మంగళవాద్యములు మారుమ్రోగుతూ ఉన్నాయి. ఆ సమయంలో దివ్యమైన ఒక బంగారు పళ్ళెరం, ఆ పళ్ళెరంలో ఒక కిరీటం ఉన్నది. ఆ కిరీటం సామాన్యమైనది కాదు. ఆది ప్రభువైన వైవస్వతమను మొదలుకొని అనేక మంది ఇక్ష్వాకు వంశ ప్రభువుల యొక్క శిరస్సుల్ని అలంకరించినటువంటి కిరీటం. పైగా కిరీటం తయారు చేసింది బ్రహ్మదేవుడు. ఎలా చేశారంటే తపస్సు చేత హిరణ్మయమైన సూర్యమండలాంతర్గతమైనటువంటి తేజస్సుతో నిర్మాణం చేసేట. అటువంటి దివ్యమైన కిరీటం అది. బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం అభిషిక్త పురాయేణ మనుః తం దీప్త తేజసం తస్యాన్వయాయే రాజానః క్రమాద్యేనాభిషేచితాః సభాయాం హేమక్లుప్తాయాం శోభితాయాం మహాజనైః. ఆ కిరీటము ఒక పళ్ళెరంలో ఉండగా దానికి ఇప్పుడు పూజ జరుగుతుంది. అత్యద్భుతమైన సభాభవనం, అనేక మంది మహాజనులందరూ కొలువు తీరు ఉన్నారు, కిక్కిరిసి ఉన్నదంతా కూడా. పైగా రత్నములతోనూ దివ్యమైన స్వర్ణాది ధాతువులతోనూ ఖచ్చితమైనటువంటి అద్భుతమైన సభాభవనం. అలాంటి సభాభవనంలో నానారత్నమయే పీఠే కల్పయిత్వా యథావిధి, అలాంటి భవ్యమైనటువంటి సభాభవనంలో రమ్యమైన రత్నపీఠంపై సీతా సమేతుడే రామచంద్రమూర్తి కూర్చొని ఉండగా, వేదవేత్తలందరూ మంగళకరమైనటువంటి వేదమంత్రములు చదువుతూ ఉండగా, పట్టాభిషేకములో చెయ్యవలసిన వేదమంత్రములు అక్కడ నాదం చేస్తూ ఉండగా, అప్పుడు వశిష్ఠుడు కిరీటేన తతః పశ్చాత్ వశిష్ఠేన మహాత్మనా ఋత్విగ్భూషణైశ్చైవ సమయోక్షత రాఘవః. సాక్షాత్ వశిష్ఠులు వారు ఆ దివ్యమైన స్వర్ణ కిరీటాన్ని తీసుకొని రామచంద్రమూర్తి శిరస్సుపై పెట్టారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. పట్టాభిషిక్తుడయ్యాడు రామచంద్రమూర్తి. ఆ దివ్యమైనటువంటి స్వరూపాన్ని చూస్తున్నారు. ఎందుకంటే ప్రణవం ప్రత్యక్షమవుతుంది, ప్రణవం ప్రత్యక్షమవుతుంది. రామచంద్రమూర్తి మూర్తులన్నిటి యొక్క స్వరూపం ఈ మూర్తులు లీనమై గోచరిస్తున్నది. ఆ మూర్తే చివరికి మిగిలిపోవాలి హృదయంలో. అందుకే చివరికి ఈ ఘట్టం. ఆ మూర్తి ఎలా ఉందంటే ఛత్రంతు సస్య జగ్రాహ శత్రుఘ్న పాండురం శుభం. తెల్లని ఛత్రాన్ని పట్టుకున్నాడు శత్రుఘ్నుడు. శ్వేతంచ బాళవ్యజనం సుగ్రీవో వానరేశ్వర. సుగ్రీవుడు తెల్లని చామరాన్ని పట్టుకున్నాడు. మరొక దాన్ని మరొక ప్రక్క నిలబడి విభీషణుడు హృష్టో రామస్య జగ్రాహ రాక్షసేంద్రో విభీషణ చంద్రసంకాసం అపరం వ్యాళవ్యజన ఉత్తమం మాలాం జ్వలంతీం వపుషాం. ఈ విధంగా ఉన్న స్వరూపం.
ఆ తర్వాత ఇంద్రుడు వాయుదేవుని చేత బంగారు పద్మాలమాలని కానుకగా పంపాడు రామచంద్రమూర్తికి. పట్టాభిషేకానికి కానుకలు వస్తున్నాయండి. ఎక్కడో ఆ లోకాల నుంచే రాముడికి కానుకలు వస్తే భూమండలంలో ప్రతి ప్రాంతం నుంచి రాముడికి కానుకలు రావడంలో ఆశ్చర్యమే ఉన్నది. ఇక్కడ దివ్యలోకాల నుంచే కానుకలు వస్తున్నాయి. సర్వరత్న సమాయుక్తం మణిరత్న విభూషితం ముక్తాహారం నరేంద్రాయ దదౌ శక్ర ప్రచోదిత. ఇంద్రుడు పంపగా వచ్చినటువంటి బంగారు పద్మాల మాలతో పాటు ముత్యాల మాలలు కూడా వచ్చాయి. ఆ సమయంలో గంధర్వులు గానం చేస్తున్నారు, అప్సరసలు నాట్యం చేస్తున్నారు. మొత్తం భూమి అంతా ఆనందమయంగా ఉన్నది. భూమి ఒక్కటే కాదు, విశ్వమంతా పరవశించిపోతున్నది. ఎందుకంటే రాముడు ఒక భూమికి చక్రవర్తి కాడు, సకల విశ్వ చక్రవర్తి, విశ్వరూపుడైనటువంటి నారాయణుడు ఆయన.